శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ఈ వీడియోలో రోహిణి నక్షత్రంలో జన్మించిన వారి యొక్క స్వభావం ఎలా ఉంటుంది, స్త్రీ పురుషుల యొక్క స్వభావం ఎలా ఉంటుంది, ఎదుటి వారితో వారు ఎలా బిహేవ్ చేస్తాయి, వారి గుణగణాలు ఏంటిది, వారికి నక్షత్ర అధిపతి ఎవరు, వివాహం ఎప్పుడు జరుగుతుంది, వివాహం ఎవరితో జరిగితే బాగుంటుంది, శుభ అశుభాల గురించి, వీరికి ఎటువంటి మాల ధరిస్తే మంచి జరుగుతుంది, ఎటువంటి రత్నం ధరిస్తే మంచి జరుగుతుంది, రోహిణి నక్షత్రం వారి యొక్క పూర్తి జీవితాన్ని నేను ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయాలని కోరుకుంటున్నాను. రోహిణి నక్షత్రం నక్షత్రాల్లో నాలుగో నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి చంద్రుడు. గణము గణం మానవ గణం. ఇది స్త్రీ జాతికి సంబంధించిన నక్షత్రం. వృషము నేరేడు వృక్షము, నాడి అంత్యనాడి, పక్షి గుడ్లగూబ. ఈ నక్షత్ర అధి దేవత బ్రహ్మదేవుడు. ఈ రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు నాలుగు పాదాలు వృషభ రాశిలోకి వస్తారు. మీకు ఏ నక్షత్రంలో జన్మించారో తెలియకపోతే మీ పేరులో మొదటి అక్షరం ఉ వా వే కనుక ఉంటే మీరు ఖచ్చితంగా రోహిణి నక్షత్రమే. ఈ నక్షత్రం రథం ఆకారంలో ఎర్రగా ఉంటుందన్నమాట. ఇది మానవ గుణం కాబట్టి ఈ నక్షత్రానికి గణం మానవ గణం కనుక ధర్మచింతనతో పాటు నక్షత్రంను ప్రదర్శిస్తారు. అనుకున్నది నయ్యానో భయాన్నో చెప్పి సాధిస్తారు. ఈ నక్షత్ర జాతకులు చాలా దృఢంగా ఉంటారు. మానసిక దృఢత్వం ఎక్కువగా ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఈ ఈ నక్షత్రం శ్రీకృష్ణుడి నక్షత్రం కూడా ఈ నక్షత్రం అని చెప్పవచ్చును. ఇది నక్షత్రం కాలపురుషు నుదురు దగ్గరికి వస్తుంది కాబట్టి ఈ నక్షత్రం పుట్టిన వారికి తల్లితో చాలా రిలేషన్ మెయింటైన్ చేస్తారు, ఎక్కువ అనుబంధం కలిగి ఉంటారు. వీరు అమ్మతో ఒకసారి మాట్లాడకపోయినా ఉండలేకపోవటం, మొత్తం మీద అందరికంటే ఎక్కువగా వీరు అమ్మని ప్రేమ ఎక్కువగా చూపిస్తారన్నమాట. వాళ్ళ తల్లి తల్లి మీద ఎక్కువ ప్రేమ చూపిస్తారు. వీళ్ళకి చక్కటి కళ్ళు ఉంటాయి అన్నమాట, అందమైన కళ్ళు. ఆ కళ్ళతో అందరినీ ఆకర్షింప చేస్తారు వీళ్ళు. వారు పుట్టిన తేదీన నక్షత్ర నేరేడు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తే ఏదైనా దోషాలున్నా పోతాయి అన్నమాట. కాబట్టి సంవత్సరాలకి మీ పుట్టినరోజు రోజున, సంవత్సరంలో జరిగే మీ పుట్టినరోజున ఒక రోజు ఒక ఓపిక చేసుకొని నేరేడు చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ నక్షత్రం జన్మించిన నాలుగు పాదుగు వాళ్ళకి పుట్టిన తర్వాత దోష నివారణ నక్షత్ర శాంతి చేపించుకోవటం చాలా మంచిది. లేకపోతే మీ ఇంట్లో మేనమామకు కానీ మాతృమూర్తికి కానీ కొంచెం గండాలు ఉంటాయి అన్నమాట.
ఈ నక్షత్రానికి అధిపతి చంద్రుడు కాబట్టి వీళ్ళు చాలా ఆకర్షణీయంగా, చాలా తేజస్సుగా ఉంటారు. అందమైన ముఖం అండ్ కాంతివంతమైన ముఖం ఉంటుంది వీరికి. వీరికి అందం మీద కూడా చాలా శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు వీళ్ళ అందాన్ని గురించి చాలా ఎక్కువ కేర్ తీసుకుంటారు. వీళ్ళకి బుద్ధి కూడా శ్రద్ధ చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఆవేశం తక్కువగా ఉండి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. పక్క వారికి బాగా అడ్వైస్లు ఇచ్చే వాక్చాతుర్యం వీళ్ళకి చాలా బాగుంటుంది. వీరి వాక్శక్తితో అందరినీ అట్రాక్ట్ చేసుకుంటారనమాట. వీరు ఎప్పుడూ హ్యాపీ అండ్ స్మైల్ ఫేస్తో ఉంటారు అనమాట. వీరు ఎప్పుడూ వీళ్ళ వీరు ఎప్పుడూ స్మైలీ ఫేస్ వల్ల ఎదుటి వారిని కూడా ఈజీగా అట్రాక్ట్ చేసుకునే స్వభావం వీరికి ఉంటుంది. వీరికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఎదుటి వారి యొక్క స్వభావాన్ని ఈజీగా వీరు అంచనా చే చేయగలరు. వీరితో ఒక ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేసినా చాలు, వారు ఈజీగా వాళ్ళ యొక్క మనోభావాన్ని వీళ్ళు ఈజీగా క్యాచ్ చేసే కెపాసిటీ వీళ్ళకు ఉంటుంది. కానీ వీరికి బ్యాక్ లైన్ ఏంటంటే వీరు బయట వారి చేతుల్లో కంటే కూడా తెలిసిన వారు, వీరు నమ్మకస్తులు, వీరు నా అనుకున్న వారే వీళ్ళని బాగా మోసం చేసే ఎక్కువ కనిపిస్తుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి శత్రువులు తక్కువే, మిత్రులు ఎక్కువగా ఉంటారు. వీరిలో వీరికి ఇష్టమైనవి ఏంటంటే ఫుడీ కూడా. వీళ్ళు వీళ్ళకి ఇష్టమైన ఏంటంటే ఫుడ్, మంచి ఫుడ్ తినడానికి వీళ్ళు చాలా ఇష్టపడతారు. అండ్ టేస్టీగా ఉండాలి అండ్ అంటే ఇలా చెప్పకూడదు, బట్ జంక్ ఫుడ్స్ మీద వీళ్ళు కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుందని చెప్పవచ్చును. కాకపోతే వీళ్ళకి ఒక నెగిటివ్ ఏంటంటే ప్రతిదీ కొంచెం వీరు వాళ్ళు ఎవరైనా ఏదైనా అంటే దాన్ని వీళ్ళు ఎక్కువగా మనసు తీసుకుని ఒత్తిడి ప్రభావం గురవుతారు. ఎక్కువ దాన్ని భూతద్దంలో చూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు మిమ్మల్ని ఎవరైనా విమర్శించే వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే వీరు దాన్ని వదిలేయకుండా ఆ మాట గురించి పదే పదే ఆలోచించుకొని మైండ్ పాడు చేసుకోవటం, ఒత్తిడి ప్రభావం వీరికి ఎక్కువగా ఉంటుంది. కానీ అలా ఉన్నా కానీ వీళ్ళు భూమాత యొక్క ఓపిక, సహనం వీరికి చాలా వరకు ఉంటుంది. కానీ సర్టన్ టైంలో ఒక్కొక్కసారి అది బ్లాస్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు అలాంటి మాటల్ని కొంచెం అవాయిడ్ చేయడానికి మీరు ట్రై చేయ చేయగలిగితే చాలా బాగుంటుంది. కానీ ఈ నక్షత్ర ప్రభావం అలా మీపై ఉంటుంది. ఒక్కసారి మీకు చిరాకు కనుక ఈ నక్షత్రం వల్ల చిరాకు వస్తే చాలా కోపాన్ని వీరు చూపించేస్తారు. కానీ చాలా సున్నితమైన మనసు వీళ్ళది. చాలా ఆచితూచి అడుగులు వేస్తారు వీళ్ళకి. ఎవరైనా మాటలు అంటే ఎవరై తట్టుకోలేని పరిస్థితి వీళ్ళకి. ఇలాంటి వాటి వల్ల వీళ్ళకి హెడేక్ ఒకటి, మానసిక అశాంతత ఎక్కువగా, నిద్రలేకపోవటం ఇలాంటి ఎక్కువగా ఉంటాయి అన్నమాట వీళ్ళకి. ఈ వీ నక్షత్ర జాతకులు పౌర్ణమి ముందు చాలా బాగుంటుంది. వీరికి రజోగుణం అనమాట. వీరికి రెడ్ కలర్ని బాగా ఇష్టపడతారు.
రోహిణి అంటే మాత్రం ఎర్రని రథం అని అర్థం. ఆవు అన ఎర్రని రథం అనమాట. అందుకే వీళ్ళకి రజోగుణం ఎక్కువగా ఉండి ఎరుపు అనే వాటిని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. బాగా లైక్ చేసే స్వభావం వీళ్ళకి ఉంటుంది. వీరు డబ్బులు మాత్రం బాగానే ఖర్చు పెడతారు వీళ్ళు. కానీ వీరిలో ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే వారి సంపాదనతో వారి డబ్బునే వారే ఖర్చు పెట్టుకుని ఉంటారు. వారి డబ్బులు మాత్రమే వారు యూజ్ చేసుకుని వారు వాళ్ళు యూజ్ చేసుకోవాలంటారు. స్వయం కృషితో వాళ్ళు ఎదగాలని చూస్తారు. వాళ్ళు వాళ్ళ పేరెంట్స్తో కానీ వాళ్ళ పేరెంట్స్ సంపాదించిన ఆస్తులతో కానీ వీళ్ళు సెటిల్ అవ్వాలనే ఆలోచన తక్కువగా ఉంటుంది. వీళ్ళకి అహంకారం ఉండదు, ఓర్పు ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి మన వీళ్ళకి ఒక్కోసారి ఒత్తిడి ప్రభావం వల్ల ఒక్కోసారి ఈజీగా కోపం వచ్చేస్తూ ఉంటుంది. కాకపోతే వీళ్ళు కల్మషమైన మనసు గలవారు, కష్టజీవులు. అండ్ వీరి మనసులో ఎలాంటిది ఏం ఉంచుకోరు. బాల్యం నుంచి కూడా బాగా కష్టపడే స్వభావం ఉంటుంది. అదృష్టాన్ని అస్సలు నమ్ముకోరు అనమాట. వీటిలో ఉన్న ప్రత్యక్షమైన లక్షణాలు ఏంటంటే ఫ్యూచర్లో ఏమి జరగబోతుంది అనేది వీరికి కొంచెం ముందే తెలుస్తూ ఉంటుంది అనమాట. అందుకే ఈ నక్షత్రంలో పుట్టిన వారు స్టాక్ మార్కెట్లో కానీ షేర్ మార్కెట్లో కానీ మంచిని మంచి సక్సెస్ అనేది వీళ్ళకి సాధించే అవకాశం ఉందన్నమాట. ఇది వీళ్ళకి ఆ సిక్స్ సెన్స్ అనేది బాగా వర్క్ చేస్తూ ఉంటుంది ఈ నక్షత్ర జాతకులకి. అంటే ముందే ఏం జరగబోతుందా అనేది చిన్న క్లూ అనేది వీళ్ళకి తెలుస్తూ ఉంటుంది అనమాట. ఒక చిన్న ప్రమాదాన్ని కూడా వీళ్ళు కొంచెం ముందుగానే పసిగట్టే అవకాశం కూడా ఉంటుంది. ప్రాబ్లం వస్తుందంటే వీళ్ళ మనసుకి రెండు మూడు సార్లు ఆలోచన వచ్చేస్తుంది అనమాట. ఏదైనా సంథింగ్ జరిగిపోతుంది అనేది ముందే కొంచెం వీళ్ళకి క్లూ తెలుస్తుంది అనమాట. కానీ వీరు ఏం పని చేయాలనుకున్నా పూర్తి శ్రద్ధా భక్తులతో మనసు పెట్టి చేసే స్వభావం వీరికి ఉంటుంది. ఒక్కోసారి ఆ ప్రభావమే వీళ్ళకి ఒకటి పాజిటివ్ అవుతుంది, అదే ఒక్కోసారి నెగిటివ్ అవుతుంది. వీరు చేసే విధానం, మీ పనిచేసే తీరు అందరికీ నచ్చుతాయి. ఆ మీరు అందరికీ నచ్చే విధంగా మీరు చేస్తారు. కాకపోతే బయట ఉన్న సొసైటీ ఎలా అంటే మనం మీరు పర్ఫెక్ట్గా చేస్తున్నారని మీకు వర్క్ లోడింగ్ ఇవ్వటం వల్లనో లేకపోతే ఎక్కడికెళ్ళా మీకు పని ఒత్తిడి ప్రభావం ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ అనేవి మీకు ఉంటాయి అన్నమాట. మీకు ఏదైనా విషయం అండర్స్టాండ్ అయితే మీరు ఎదుటి వాళ్ళకి చాలా క్లియర్గా వాళ్ళకి అర్థమయ్యే వేలో మీకు చెప్పే కెపాసిటీ, ఆ నాలెడ్జ్ అనేది మీకు ఈ నక్షత్ర జాతకులకి స్వతహాగానే ఉంటుందన్నమాట. వీరు నైట్ టైంలలో వీరికి ప్రీతి ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఎక్కువ డ్రీమ్స్లో ఎక్కువగా ఉంటారన్నమాట. కానీ మీకు వీళ్ళకి కళారంగంలో బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే సినిమా యాక్టర్స్ అవ్వాలని, టీవీ సీరియల్స్లో కానీ ఇలా కళారంగంలో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. కానీ విద్యను అభ్యసించేటప్పుడు మాత్రం కొంచెం ఆటంకాలు వస్తాయి. కానీ మీరు అవన్నీ అధిగమించుకుంటూ చేస్తుంటారు. మీకు బిజినెస్ బాగా క్వాలి బిజినెస్ చేసే బిజినెస్లో కూడా ఎక్కువ రానివ్వబడతారు. బట్ మీరు బాగా సంపాదిస్తారు. కానీ ఎందుకో మీ దగ్గర డబ్బులు నిలబడవు అనమాట. ఈ ఆరోగ్య పరంగా రోహిణి నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి రోగాలకు సంబంధించిన సమస్యలకు, శ్వాస ఎక్కువగా శ్వాస, హెడేక్ ఇలాంటి సంబంధించిన వ్యాధులు ఎక్కువ వస్తాయి. మలబద్ధకం, నరాలకు సంబంధించిన వ్యాధులు కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వీళ్ళకి ఫ్యాషన్ డిజైనింగ్లో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. సినిమాల్లోకి వెళ్ళాలన్నా, స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయటం అలాంటివి, సాఫ్ట్వేర్ ఇలాంటివి చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది వీళ్ళకి. వీళ్ళకి కలిసి వచ్చే సంఖ్య వచ్చేవి ఒకటి, రెండు, మూడు, నాలుగు అనే సంఖ్యలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి అన్నమాట. వీళ్ళ వీళ్ళ నెంబర్స్ని మీరు వెహికల్ నెంబర్ కానీ మీ మొబైల్ నెంబర్లో కానీ ఏదన్నా కొత్త పనిని మీరు స్టార్ట్ చేసినప్పుడు ఇలాంటి నెంబర్లు మీరు స్టార్ట్ చేస్తే మీకు చాలా బాగుంటుంది. వీళ్ళకి వారాల్లో బుధవారం, గురువారం, శుక్రవారం చాలా బాగా కలిసి వస్తాయి అన్నమాట. ఈ తూర్పు ప్రయాణం బాగా కలిగిస్తుంది. అంటే తూర్పు ఫేస్ ఇల్లింగ్స్ కూడా ఈ నక్షత్ర జాతకులు బాగా కలిసి వస్తుంది అనమాట. వీరికి అదృష్ట దేవతలు బ్రహ్మ కానీ, చంద్రుణ్ణి కానీ, శివుణ్ణి కానీ వీళ్ళు బాగా ఆరాధిస్తే వీళ్ళ నక్షత్రాల్లో ఉన్న చిన్న చిన్న దోషాలు తొలగిపోతుంటాయి. ఈ నక్షత్రంలో ఉన్న పుట్టిన స్త్రీలు ఎలా ఉన్నారు ఎలా ఉంటారంటే, ఈ రోహిణి నక్షత్రం పుట్టిన ఆడవారు చాలా అందంగా ఉంటారు. వీళ్ళు భర్తని బాగా ఆకర్షింపచేస్తారు. వీళ్ళు భర్తతో చాలా అనుకూలతంగా ఉంటారన్నమాట. ఇంటిని చక్కబెట్టే లక్షణాలు వీళ్ళకి బాగా ఉంటాయి. తల్లిదండ్రుల పైన శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. అండ్ పెద్దల్ని గౌరవిస్తారు. వీళ్ళకి చాలా శాంతి స్వభావం వారు. ఈ మహి ఈ నక్షత్రం జన్మించిన వారి వారికి ఆ ఆడవారికి, స్త్రీలకు మంచి సంతానం కలుగుతూ ఉంటుంది. భాగ్యవంతులు అనమాట వీళ్ళు చాలా. వీళ్ళు ఎక్కువ రెడ్ కలర్ వస్త్రాలు ధరించడానికి ఇష్టపడతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. అండ్ దేవుడి మీద చాలా ఇంట్రెస్ట్గా కూడా ఉంటుందన్నమాట వీళ్ళకి. ట్రెడిషనల్ మెయింటైన్ చేయటం, ప్రాక్టీస్ చేయడం అనమాట. వీరు స్త్రీలు ఏ రకంగా ఉంటే ఎంత బాగుంటుందో వీరి ముఖం కానీ వీరు అంత అందంగా ఉంటారన్నమాట. మొత్తం మీద వీరి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. అన్యోన్యంగా కూడా ఉంటారు.
వీళ్ళలో ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే సడన్గా బాధ కలిగించే విషయాలు ఏదైనా చెప్తే వీళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అనమాట. కానీ వీళ్ళు తట్టుకునే కొంచెం కెపాసిటీ కొంచెం వీక్గానే ఉంటారు వీళ్ళందులో. కాకపోతే వీళ్ళు కంగారు పడే స్వభావం ఎక్కువగా ఉంటుంది అనమాట. ఆ విషయాలు కొంచెం సెన్సిటివ్, రిలేషన్ రిలేషన్ విషయాల్లో చాలా సెన్సిటివ్గా ఉంటారు. అలాంటి విషయాలు ఏదైనా షాకింగ్ విషయాలు తెలిసినా వీళ్ళు కొంచెం చాలా సెన్సిటివ్గా ఉంటారు. అంటే వీళ్ళతో మాట్లాడేటప్పుడు అలాంటి విషయాలు చాలా నెమ్మదిగా మాట్లాడాలన్నమాట. ఇంకా రోహిణి నక్షత్రం జన్మించిన పురుషులు ఎలాగున్నాయంటే వీళ్ళ కళ్ళు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. వీరు మొహం చూసినప్పుడు వారు మన దృష్టి కానీ మిగతా వాళ్ళ దృష్టి కానీ ఆ కళ్ళ మీద వెళ్ళిపోయే స్వభావం ఉంటుంది. వీళ్ళ కళ్ళు చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. వీళ్ళకి చాలా ఓపికగా ఉంటుంది. వీళ్ళకి సల ఎదుటి వారికి సలహాలు చాలా ఇష్ ఇష్ సలహాలు ఇచ్చే కెపాసిటీ వీళ్ళకు ఉంటుంది. వీళ్ళకి ఆ వాక్శక్తి ఎక్కువగా ఉండటం వల్ల ఎదుటి వారిని ఆకర్షించే శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా సరే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే స్వభావం ఉంటుంది. ఎలా అంటే అరటిపండు తీసి నోట్లో పెట్టినంత సులువుగా వీళ్ళు అంత కెప అంత వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉంటుంది. అంత వాళ్ళు అడాప్ట్ చేసుకుని ఎదుటి వారికి అలా ఎక్స్ప్లెయిన్ చేసే నాలెడ్జ్ వీళ్ళకి చాలా బాగుంటుంది. వీరు ఎవరినైనా ప్రేమిస్తే కనుక ఏది ఇవ్వడానికైనా సరే ఇవ్వడానికి సిద్ధపడతారు. ఇది ప్రత్యేకించి వీరి ఇష్టపడిన వారికి మాత్రం సాటిస్ఫై చేసే స్వభావం ఉంటుంది. కానీ ఒక్కసారి వీరు ద్వేషం చేసుకుంటే వాళ్ళని ఒక్కసారి కూడా వారి జీవితంలోకి రానివ్వరు. వీరు జీవితంలో చాలా ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. వీరు కష్టజీవులు, బాగా ఖర్చు పెట్టే స్వభావం కూడా ఉంటుంది. అలాగే వీరు స్వయంగా వాళ్ళ కాళ్ళపై నిలబడాలని ఈ లక్షణం వీరికి ఎక్కువగా ఉంటుంది. అంటే పెద్దవాళ్ళు ఇచ్చిన ఆశలతో స్థిరపడాలని కాకుండా వారంతటి వారు ఒక గుర్తింపును సాధించాలనే ఏ దృఢత్వం వీళ్ళకి కలిగి కలిగి ఉంటారు, కెపాసిటీ. అలాగే వీరు ఈ నక్షత్రంలో పుట్టిన మగవారు ఆ తల్లి తల్లిని మాత్రం చాలా ఇష్టంగా చాలా ప్రేమగా చూసుకుంటారు. అంతే ఇష్టంతో వాళ్ళని బాధ్యతగా చూసుకుంటారు కూడా. పెద్దవాళ్ళ పట్ల గౌరవ మర్యాదలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ఈ ఈ నక్షత్రంలోని నాలుగు పాదాల్లో ఒకటో పాదంలో జన్మించిన వారి గురించి చెప్పుకుందాం. అది ఇప్పుడు మొదటి పాదంలో జన్మించిన వారి అధిపతి ఇప్పుడు మొదటి పాదంలో జన్మించిన వారి యొక్క స్వభావాల గురించి తెలుసుకుందాం. ఒకటో పాదానికి అధిపతి కుజుడు. వీరిని ధీరులు అని అంటారు. చాలా ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఒకటో పాదం వారికి. చంచల స్వభావం కూడా ఎక్కువగా ఉంటుంది. కుజ ప్రభావం వల్ల వీళ్ళకి కొంచెం త్వరగా కోపం వస్తుంది. అలాగే అంతా త్వరగా కూలైపోతారనమాట. ఈ ఒకటొక పాదం జన్మించిన వారికి ఎక్కువగా హెయిర్ అనేది బ్లాక్గా కాకుండా లైట్ బ్రౌన్ కలర్లోను, రెడ్ కలర్లోను, రాగి కలర్లోను ఉంటాయి అన్నమాట.
ఇంకా రెండవ పాదం అని చూసుకుంటే ఈ పాదానికి అధిపతి శుక్రుడు. శుక్రుడు భోగాన్ని అనుభవించే స్వభావం కలిగి ఉంటుంది. కాస్త కొంచెం పొడవుగా ఎక్కువ ఉంటారు. మాట అంటే అస్సలు తీసుకోలేని స్వభావం, చాలా బుద్ధి కుశలత ఎక్కువగా ఉంటుంది. ఈ రెండో పాదంలో జన్మించిన వారికి గ్రాస్పిక్ పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారి ఏదైనా చూసినా విన్నా ఇట్లే పట్టేసే కెపాసిటీ ఎక్కువ ఉంటుంది. జ్ఞాపక శక్తి ఎక్కువ ఉంటుంది, వాక్శక్తి ఎక్కువగా ఉంటుంది, సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు కొంచెం బక్కగా ఉంటారు అండ్ కార్యసాధకులుగా ఎక్కువగా ఉంటారు. వీళ్ళు వాళ్ళ యొక్క అందంపై ఎక్కువ శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. ఇంకా మనం ఈ నక్షత్రంలో పుట్టిన మూడో పాద పాదం వారిని చూస్తే ఈ మూడో పాదానికి అధిపతి మూడో పాదానికి అధిపతి బుధుడు. వీరు విద్యావంతులు అవుతారు. చదువు పట్ల శ్రద్ధ అండ్ చదువు చాలా ఇంట్రెస్ట్గా చదువుకొని వీళ్ళు చదువుకుంటారు. వీళ్ళు కొంచెం పొదుపు ఎక్కువ, సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి బుద్ధి కుశలత చాలా ఎక్కువగా ఉంటుంది. క్రియేటివిటీ వేలో కూడా వీళ్ళు బాగా థింక్ చేస్తారు. వీళ్ళు కొంచెం దాచిపెట్టే స్వభావం ఎక్కువగా ఉంటుంది. అంటే సంపాదించిన డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా వీళ్ళు కొంచెం దాయడానికి ఆలోచిస్తారనమాట. అంటే సేవింగ్ పరంగాను ఇలాంటివి వీళ్ళు బాగా ఆలోచించే స్వభావం ఎక్కువగా ఉంటుంది. ఇంకా నాలుగో పాదం రోహిణి నక్షత్రంలో నాలుగో పాదంలో జన్మించిన వారి గురించి తెలుసుకుందాం. దీనికి అధిపతి చంద్రుడు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా బాగుంటుంది. తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి ఎక్కువ కాలం జీవించే అవకాశం ఉంది. దాన ధర్మాలు బాగా చేస్తారు. నాలుగో పాదం జన్మించిన వారు ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది అనమాట వీళ్ళకి. అంటే ట్రాన్స్ఫర్ అవటం, ఉద్యోగాలు ఇలాంటివన్నీ వీళ్ళకి ఎక్కువగా జరుగుతుంటాయి అన్నమాట ఈ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి. వీరికి ఎవరైనా నచ్చి ఈ నక్షత్రంలో జన్మించిన ఎవరైనా గమనిస్తే వీరే ముందే అడిగేసి వారి అభిప్రాయాన్ని తెలియజేస్తారనమాట. అంటే వీరు ఏదైనా సరే వాళ్ళకి వీళ్ళే ఒక ఫస్ట్ స్టెప్ ముందుకేసి అడుగుంటారు. నిజాయితీగా ఉంటారు, నిజాయితీగా ప్రేమిస్తారు, నిజాయితీగా వర్క్ చేస్తారు. ఈ రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు, ఈ నక్షత్రం వారు ఏ రత్నం పెట్టుకుంటే కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముత్యాన్ని వెండి ఉంగరంలో అమర్చి చిటికెన వేలికి ధరిస్తే వీళ్ళకి చాలా శుభ ఫలితాన్ని ఇస్తుంది. ధరించే ముందు టెస్ట్ చేయించుకోండి. ఏంటంటే ఇప్పుడు మార్కెట్లో మంచివైతే జరగట్లేదు కాబట్టి మీరు చూసుకొని తెలుసుకోండి. అబ్బాయిలు అయితే ఖచ్చితంగా ఐదు క్యారెట్ల యొక్క ముత్యాన్ని ధరించాలి. రుద్రాక్ష విషయానికి వస్తే ఈ త్రిముఖి రెండు ముఖాలు ఉన్న రుద్రాక్షని వీరు ధరించడం చాలా మంచిది. వీరు కుదిరినప్పుడల్లా శివ రుద్రాభిషేకాలు, శివాభిషేకాలు, శివరాధనలు చేయటం వల్ల శుభం జరుగుతుంది వీళ్ళకి.
ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీ పురుషులు ఏ నక్షత్రం వారిని వివాహం చేసుకుంటే మంచిదంటే, ఏ నక్షత్రం వారిని చేసుకోకూడదో ఈ మనం ఈ చూద్దాం. మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, భరణి నక్షత్రాలు మీకు బాగా కలిసి వస్తాయి. ఈ నక్షత్రాలతో సంబంధాలు కలుపుకున్న, ఈ నక్షత్రం వాళ్ళతో పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసిన, ఈ నక్షత్రాలు శుభకార్యాలు ప్రారంభించిన మీకు చాలా బాగా కలిసి వస్తాయి అన్నమాట. మీకు పనికి రాని తార నక్షత్రాలు ఏంటంటే ఆరుద్ర, పా పుష్ ఆరుద్ర, పుష్యమి, మఖ, స్వాతి, అనురాధ, మూల, శతభిష, ఉత్తర అశ్వని ఈ నక్షత్రాలు మీకు సెట్ కావండి. ఈ నక్షత్రంలోనే మీరు సంబంధాలు కల్పించుకోవటం కానీ, కొత్త వ్యాపారాలు చేయటం కానీ మీకు కలిసి వచ్చే కలిసి రాని తారలండి ఇవి. వచ్చే వారం సోమవారం అండి. మీరు శనివారము ఉపవాసం ఉండటం చాలా మంచిదండి. మీ అదృష్టం తూర్పు దిక్కు భాగం అండి. ఏదైనా చేయాలన్నా తూర్పు దిక్కుగా మీరు ప్రయాణించడం, తూర్పు దిక్కుగా తెలుసుకోండి. మీకు కలిసి వచ్చే రంగు తెలుపు రంగు. మీ అదృష్ట సంఖ్య రెండు ఆరు కూడా బాగా కలిసి వచ్చే నెంబర్స్ అండి. ఆల్రెడీ ఒకటి రెండు మూడు నాలుగు కాకుండా ఇవి కూడా మీకు ఇంకా ఎక్కువగా లక్కీ నెంబర్స్గా ఉంటాయి అన్నమాట. దానం చేయాల్సింది బియ్యం అండి. వీరు లోహాలు వెండి, బంగారం లోహాలు ధరించాల్సి ధరించడం చాలా మంచిదండి. వీరి రత్నం వస్తే ముత్యం, ఆరు డైమండ్. ఈ రత్నాలు వీరు ధరించడం వల్ల వీరికి శుభఫలాలు కలుగుతాయి. కావాల్సిన జపము చంద్రునికి, శుక్రుని గ్రహాలకు వీరు జపం చేసుకోవటం వల్ల వీరికి చాలా మంచి జరుగుతూ ఉంటుంది. మీరు జాతక ప్రభావం బట్టి, మీ లగ్నాన్ని బట్టి, మీ జన్మ జన్మ గడియల్ని బట్టి కూడా మీ యొక్క ఆయు ప్రమాణం అనేది నిర్ణయించబడుతుంది. కానీ రోహిణి నక్షత్రంలో వారికి మాత్రం దీర్ఘాయుష్వంతులని చెప్పొచ్చు. ఎక్కువ కాలం జీవించే బతికే అవకాశం ఎక్కువగా ఉంటాయన్నమాట. కూడా మేము చెప్పేవన్నీ గోచార ఫలితాలండి. ఆ రకంగానే వింటే ప్రయత్నం చేయండి. మీకు ఒక యొక్క పర్సనల్ జాతకం కనుక ఉంటే మీకు ఒకరికి ఎలా ఉందో తెలుసుకోవాలంటే మీకు సంబంధించిన మీకు నమ్మిన మీ జ్యోతిష్యాన్ని మీరు చూపించుకొని మీరు మీ పుట్టిన ప్లేస్ని బట్టి, మీరు డేట్ ఆఫ్ బర్త్, మీరు మీ పర్సనల్ జాతకాన్ని మీరు చూపించుకునే ప్రయత్నం చేసుకోవాలన్నమాట.